తెలంగాణలో పర్యాటక పరంగా ఎన్నో అవకాశాలు ఉన్నాయని, వాటిని ఇతర దేశాల పర్యాటకులకు మెరుగైన సౌకర్యాలు, తక్కువ ప్యాకేజీలకి అందిస్తున్నట్లు పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. హైదరాబాద్ హెచ్ఐసిసిలో రెండు రోజుల పాటు సాగనున్న ట్రావెల్ అండ్ ట్రేడ్ ఫెయిర్ని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి ప్రారంభించారు. కార్యక్రమంలో పర్యాటక శాఖ డైరెక్టర్ వల్లూరు క్రాంతి, ఇతర అధికారులు పాల్గొన్నారు. ప్రదర్శనలో భారత్తో పాటు మరో ఐదు దేశాలకు చెందిన పర్యాటక రంగ వ్యాపారులు, ప్రభుత్వ అధికారులు కలిసి మొత్తం నూట యాభై స్టాళ్లను ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని పర్యాటక ప్రదేశాలను ప్రపంచానికి చూపి మన దేశంతో పాటు విదేశీయులను సైతం ఆకర్షించే లక్ష్యంతో సదస్సును ఏర్పాటు చేసినట్లు మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టూరిజం ప్లేసెస్ అంటే మన కల్చర్ సంబంధించి కావచ్చు, హిస్టారికల్ సంబంధించి కావచ్చు, like eco tourism or all types అంటే మెడికల్ టూరిజం. సో దీనికి ఈవెంట్ అనేది హెల్ప్ఫుల్ ఉంటుంది. మొత్తం భారతదేశంలోనే ఈరోజు హైదరాబాద్కు ఒక ప్రాముఖ్యత ఉంది కాబట్టి టూరిజం ప్రమోషన్కు ఈ ఈవెంట్ పనికొస్తుంది. ఇందులో అందరూ కూడా భాగస్వాములు అయ్యారు కాబట్టి, including our tourism corporation also మాకు స్టాల్ ఉంది కాబట్టి డెఫినెట్గా టూరిజం ప్రమోషన్ కోసం ఇది పనికొస్తుంది.
ఈ పాలసీలో మనము పదిహేడు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ అన్నది వచ్చే ఐదు సంవత్సరాల్లో టూరిజం సెక్టర్లో మనం తీసుకురానున్నాము. టూరిజం సెక్టర్ ద్వారా మూడు లక్షల మంది వరకు కూడా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా క్రియేట్ చేసే విధంగా మనము ప్రణాళికలు వేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాము. సో దీంట్లో భాగంగా స్పెషల్ టూరిజం ఏరియాస్ని డెవలప్ చేస్తున్నాము.